మీడియా అందరికీ నమస్కారం ఈరోజు బీసీ సమాజ్ కార్యాలయంలో అఖిల భారత రజక రిజర్వేషన్ సమితి కన్వీనర్ జాతీయ కన్వీనర్ అన్న నడిమిటి శ్రీనివాస్ గారు రావడం జరిగింది త్వరలో జరగబో పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి అన్నీ బీసీ కుల సంఘాలది మనం ఎలా ముందుకు వెళ్దాం మన భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది నియోజకవర్గాల వారిగా మనం ఏ విధంగా కుల సంఘాలను మోటివేట్ చేయడం ప్రజా సంఘాలతో ఏ విధంగా కలుద్దాం ఈ తదితర విషయాలపై చర్చించడానికి ఈరోజు మనం బీసీ సంవత్సర కార్యాలయంలో చిన్న రౌండ్ టేబుల్ సమావేశం నాకు ఏర్పాటు చేసుకున్నాం దానికి సంబంధించి అన్నగారు కొన్ని విషయాలు మాట్లాడుతారు నమస్కారం నా పేరు నడిమండ్రి ఎన్డిఆర్ఎస్ జాతీయ కవిత ముఖ్యంగా ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏంటంటే మామనార్ పార్లమెంట్ స్థానాన్ని బీసీలెక్కి బలంగా డిమాండ్ చేస్తాం ఎందుకు చేయాల్సి వచ్చిన పరిస్థితి మాకంటే ఈ దేశంలో రాజ్యాంగ చట్టాలు ఏర్పడిన తర్వాత పార్లమెంట్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత పదమూడు ప పదమూడు సార్లు ఎన్నికలు జరిగితే పదిసార్లు అగ్ర కులాలకి ఇవ్వడం జరిగింది ఫలం వస్తానని కేవలం మూడు సార్లు మటుకు బీసీ ఇవ్వడం జరిగింది మేము అడుగుతుంది ఏంటంటే రాష్ట్రంలో దేశంలో యాభై ఐదు నుంచి అరవై శాతం మా వాడమేమంటున్నాం బీసీ జైనా బతికమంటున్నాం ఎస్సీఎస్లు కదా ఎనభై శాతం అని చెప్తున్నాం మాకెందులో సీట్లు రావు బీసీలో మీరు ఒక్కటే మాకు సంకేతం నేర్పుతున్నారు ఏమని నేర్పి బీసీలు మీకు ఇస్తే గెలవరు యాభై ఐదు పర్సెంట్ ఉన్న బీసీలు పదిహేను రెండు పర్సెంట్ కలిగితే ఎస్సీఎస్లు కలిసి ఎనభై శాతం అయినా మేము ఎందుకు గెలవట్లేదు వన్ నాట్ టూ పర్సెంట్ ఉన్న రెండు అగ్రకూలాలు ఎందుకు గెలుస్తూ ఉన్నాయి ఒక్కసారి బీసీ సమాజం ఆలోచన చేయాలి మన పైన దాడి ఎట్లా చేస్తున్నారు వాళ్ళు మొదటి నుంచి మనకు ఏం నేర్పుతున్నారు మనకు మీరు పనికిరారు ఇది కేవలం ఓటు బ్యాంక్ కానీ మాకు ఏంటని చెప్పి చెప్తున్నటువంటి మాట ఎంతవరకు కరెక్ట్ అనేది బీసీ సమాజం చేయాలా మీ ద్వారా అడుగుతుంది కారణం ఒకటి ఏంటంటే బీసీ లాగే కన్నా మన నిద్రలే అక్కడ కోసం ఉద్యమం చేస్తాను ఏ అక్కల కోసం ఉద్యమం చేస్తాను ఏ కుల సంఘానికి ఆ కుల సంఘాన్ని అక్కడ కోసం ఉద్యమం చేస్తున్నాం ఇది కాదు మనకు బాధ్యత నాయకులు లేకపోతే పార్లమెంట్ వ్యవస్థలో మన గురించి మాట్లాడే వ్యక్తి మనం లేకపోతే మనం మాట్లాడిన మాటలు చేస్తున్న చేతులు ఎక్కడి వరకు వెళ్తారని చెప్పి ఒక్కసారి ఆలోచించాలి అందుకే ఒకటి కోరుతున్నాం ఉమ్మడి మామనగర్లో చాలా సంవత్సరాలుగా బీసీలు అనేక పోరాటాలు చేశాం ఇటు తెలంగాణ ఉద్యమం వదలు కూడా అనేక సంఘాలుగా ఏర్పడి తెలంగాణ సాధించుకున్నాం తెలంగాణ సాధించాలంటే కేసీఆర్ గారు మనం చేసింది ఏంటి ఇరవై ఆరు పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ కుదించాలి జరిగింది స్థానిక సంస్థలు ఆయన మనకు వాటా సరిగ్గా ఇవ్వట్లేదు ఉద్యోగ రంగాల్లో సరిగ్గా వాటలేదు వ్యాపార సంఘంలో వ్యాపార దొరికి వస్తే బీసీలు గారికి ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకోవడానికి బ్యాంక్కి వెళ్తే నానా పెడతా ఉన్నారు మరి బీసీలు ఎట్లా చైతన్యం కావాలి ఎట్లా ఆర్థిక పర్పస్ కావాలి మాకోసం మాట్లాడితే వేల కోట్లు వందల కోట్లు కోట్లను ప్రకటిస్తారు పేపర్లో డబ్బులు ఉంటాయి కాయదాల్లో డబ్బులు ఉంటాయి కానీ బ్యాంకుల్లో డబ్బులు ఉండవు బీసీ నాయకులు కనుక వెళ్ళి అడిగితే ఏ కులమైనా సరే అండి వాళ్ళకు లోన్లు అందుబాటులో రావు ఎందుకంటే మీరు మళ్ళీ తిరిగి కట్టాలని చెప్తారు ఈ వందల కోట్లు వేల కోట్లు వీళ్ళు ఇస్తున్నారు మాకు కనీసం లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదని సమాజాన్ని మనం అడుగుతున్నాం అదే కాదు ఇంకొకరు కూడా ఏమడుగుతున్నాం అంటే మామరాజు పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్ల్లో కూడా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం నలభై నలభై ఐదు మండలాలు యాభై మండలాలు ప్రతి మండల కేంద్రంలో కూడా మనం బీసీ సమాజ సమస్త కులాన్ని కార్యక్రమం తీసుకున్నాం యాదవ్లు ముజరాజ్లు ముండరు కాపులు రజక సాయిబమ్మన ఒడ్డర పద్మశాలి ఎన్ని కులాలు ఎక్కువ ఉన్నా అన్ని కులాలు నిధులు కార్యక్రమం తీసుకున్నాం అందుకే మేము మీ ద్వారా కోరుతుంది ఏంటంటే బీసీల నిధులు లేవండి మన హక్కుల కోసం ఉద్యమం చేస్తా ఉన్నాం మన హక్కులు సాధించుకోవడానికి మనకట్టు ఒక శాసనకర్త మనకు ఉండాలి పార్లమెంటు చట్ట సభలో మనవాడు కూడా ఉండాలి అది కూడా ఎవరు ఉండాలి బీసీ సమాజం పట్ల అవగాహన ఉండి బీసీ కుల పట్ల అవగాహన ఉండి బీసీల చేత అన్యాయాన్ని ప్రకటించే వ్యక్తి మనకు కావాలని మనం కోరుతా ఉన్నాం అన్ని రాజకీయ పార్టీలు కోరుతూ ఉన్నాం మామరాజు పార్లమెంట్ లో ఉన్నటువంటి బీజేపీ టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇతరత్ర పార్టీలకు ఒకటే కొడుతుంది ఏంటంటే బీసీలకు అవకాశం కల్పించండి ఎనభై ఐదు శాతం అరవై శాతం మేము చెప్తున్నాం కదా ఈ శాతం ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఎందుకు టికెట్లు కేటాయించట్లేదు ఆర్థిక అంశం అంటున్నారు కదా ఆర్థిక అంశాలు మాకు ఎక్కర్లేదు మేము ఓటు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓటు వేస్తాం అసలు డబ్బులు ఎవరిని అనుకున్నాం మాకు ఏమని డబ్బులు ఎవరిని అడిగారా బీసీ సమాజాన్ని ఒక పని చేశారు మీరు ఏంటంటే సంఘాల గమమ్మని విడగొట్టి తాగుబోతోని తయారు చేశారు మీరు ఎన్నికలు రాగానే ముందు మీకు మందు కావాలన్నా డబ్బులు కావాలని దాన్ని ఎన్ని కాదు జాతి కాదు మాకు కావాల్సింది మాకు కావాల్సింది మా హక్కులు కావాలి బీసీలు జాతి దాన్ని ఇప్పుడు కూడా మేము పడుతున్నాడు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అసలు మాకు చట్ట సభలో వాటలేదు రాజకీయ రిజర్వేషన్ అడుగుతూ ఉన్నాం మేము అది అంబేద్కర్ మా మరి మా గురించి ఎందుకు మర్చిపోండి మాకు తెలియదు కానీ బీసీలకు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ చట్ట సభలో మాకు వాటా ఇచ్చింటే ఇలా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉన్నటువంటి దాంట్లో మాకు ఆరు నుంచి ఏడు ఎనిమిది సీట్లు మాకు వచ్చేది కదా ఇట్లా రాష్ట్ర మొత్తం తీసుకుని అనేక మంది బీసీలు ఉండేవాళ్ళు ఇలా బీసీలు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేవారు కానీ ఏం జరుగుతూ ఉంది బీసీల గురించి మాట్లాడరు బీసీ మంత్రులు మాట్లాడరు బీసీలో ఎదుగుతున్నటువంటి నాయకులు కూడా మాట్లాడలేక భయపడుతున్నారు బీసీల పేరు చెప్పుకొని రాజకీయం ఎదిగిన మీరు కానీ ఎదిగిన తర్వాత బీసీలు మీకు ఎక్కర్లేదు ఎందుకంటే ఎదిగిన తర్వాత అనేక సమూహాలు మీకు కలుస్తున్నాయి కాబట్టి ఇది తప్పని చెప్పడానికి ఇలా బీసీ సమాజ్ శ్రీనివాస్ గారు వివిధ సంఘ నాయకులతో కలిసి ఎందుకు ప్రయత్నం చేస్తున్నాం మేము ఒకటే అంటే సమస్త బీసీ జలని ఒకటే కొడుతున్నాం నూట ఇరవై ఆరు నూట యాభై కులాలు వద్దంటే కలుపుతా ఉన్నటువంటి కులాలను కూడా అందరినీ విజ్ఞప్తి చేసుకుందాం బీసీ నిద్ర లేవండి మన హక్కుల కోసం వద్దం చేద్దాం రాజకీయంగా మనం వాటా తీసుకోకపోతే రాజకీయంగా మన హక్కులు మనం అడగపోతే గేకులు అడుగుతాం మనం అందుకే స్పష్టంగా సమాజాన్ని నిద్రలేపే కార్యక్రమం తీసుకున్నాం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు తిరుగుతాం అన్ని కులాలను కూడా సమీకరిస్తాం సమీకరించు బోధించిన శాస్త్రాన్ని ఖచ్చితంగా మేము పాటిపజేస్తాం మిగతా కులాలను కూడా కలుపుకుంటాం బ్రాహ్మణులు రజకులు పద్మశాలలు వడ్డర్లు ఏ కులం వచ్చినా పోయే సంఘం ఏ సంఘాలు వచ్చినా కూడా కలుపుకుందాం మేమే వెళ్ళి కలుస్తాం ఇక్కడైనా నిద్రలేద్దాం పాలమూరుకు బీసీలు అన్ని పార్టీలు కూడా మళ్ళీ ఒకటి అడుగుతున్నా అన్ని పార్టీలు కూడా బీసీలు ఎక్కి కేటాయించండి అక్కలు మీరు ఖరారుస్తూ ఉన్నారు మేము ఎక్కడైనా వెళ్ళి మాట్లాడడానికి అవకాశం లేదు మాకు ఎన్ని సంవత్సరాలుగా బీసీ మంత్రులు కూడా వాళ్ళు తొక్కే పని చేస్తారు మాకు కాబట్టి మాకు మా స్థితిగతులు జీవన విధానం బీసీలకు తెలిసినటువంటి వ్యక్తులు మీరు పార్లమెంట్కి పంపితే మా గురించి మా కుటుంబాల గురించి మా యాత్ర మాట్లాడతారు కానీ ఎవరో రాజకీయ నాయకులు డంపు చేసే వచ్చినటువంటి వ్యక్తి ఆయన మాకు బీసీ కాదు సమాజం నుంచి వచ్చినటువంటి సమాజం పరిచయం ఉన్న వ్యక్తులకి అన్ని పార్టీలు కూడా అటువంటి వ్యక్తులు టికెట్ ఇవ్వని కొడుతూ ఉన్నాను తప్ప ఎవరు ఢిల్లీకి వెళ్ళొస్తారు హైదరాబాద్కి వెళ్ళొస్తారు శంసాబాద్కి వెళ్ళొచ్చు ఇలా మళ్ళీ ఏంపై అటువంటి వాళ్ళ వద్దు స్థానికులకు స్థానిక సమస్యలు తెలిసిన వారికి పాలమూరు బిడ్డలకే మీరు సీట్లు ఇవ్వండి అందుకే మేము డిమాండ్ చేస్తాను ఆ డిమాండ్ మీద కట్టుబడిన సంఘాలుగా ముందుకు నడిచే ప్రయత్నం చేస్తామని చెప్పి మా సంస్థ బీసీ సమాజాన్ని మీ ద్వారా దండం పెట్టి నమస్కారం పెట్టి చెప్తున్నాం బీసీల నిద్రలేవండి మన అక్కల కోసం ఉదయం చేస్తాం సమస్త బీసీ అక్కల కోసం ఇందులో వర్గాలు కులవర్గీకల ఎంకసీని మనం మాట్లాడుకోవచ్చు కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల దృశ్య ఒకసారి నిద్రలేతామండి మన వారికి మనం అనుకున్న వారికి మన సామాజిక అర్భుత తెలిసిన వాళ్ళని మనం ముందుకు నడిపించే కార్యక్రమం చేసుకుందామని